ఈరోజు భారతీయ జనతా పార్టీ నారాయణఖేడ్ మండల కార్యకర్తల కార్యశాల వర్క్షాప్కు విచ్చేయడం జరిగింది. ఈ యొక్క వర్క్షాప్లో భాగంగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఇంతకు ముందు పది సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, ఏది కూడా ఈరోజు ప్రజలకు ఆమోదయోగమైనటువంటి హామీలు కానివ్వండి, సంక్షేమ పథకాల విషయంలో విఫలం చెందిందని తప్పక చెప్పక తప్పదు. అందులో భాగంగానే ఇవాళ రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్స్ రా రాబోతున్నాయి. దాంట్లో భాగంగానే భారతీయ జనతా పార్టీ కూడా ఇవాళ ప్రతి దగ్గర క్యాండిడేట్లను నిలుపుతూ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రజల పక్షాన ఉంటుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అండాదండ అనేది ఇవాళ సమాజంలో ప్రజలందరూ కూడా డిస్కషన్లో ఉన్నారు. ఇవాళ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఫండ్ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వందే ఉంది. అది వాళ్ళందరూ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా మీ హృదయం మీద చేసుకొని చెప్పండి. ఇప్పటికే మీరు సీఎంఐ సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తరుణంలో కూడా ఇవాళ గ్రామ పంచాయతీకి ఒక్క రూపాయి కూడా విడుదల దారిద్ర్యంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మీరు నిజంగా ప్రజల చేత ఎన్నుకబడిన నాయకులైతే ఇవాళ ప్రజల పక్షాన ఏం మాట్లాడుతున్నారు, ప్రజలకు ఏం నిధులు తెస్తున్నారు అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రరావు గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ బలపడుతున్నది. ఇవాళ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా సర్పంచ్ నిలబెడుతూ ఎంపీ ఎంపీటీసీ స్థానిక ఎలక్షన్లో అందకు రెండు వందల శాతం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిలబడతారు. ఇవాళ మీరు చేసినటువంటి అవినీతి కానివ్వండి, మీరు విఫలమైనటువంటి హామీలను ప్రజల వద్దకు ఇంటింటికి వెళ్ళేసి ఈ యొక్క మీ యొక్క నిరంకుశ పాలన మీద వీళ్ళందరూ కూడా చిరమిగితం పాటాలంటే అది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా గౌరవించి ఇవాళ నరేంద్ర మోడీ అయితే ఏ విధంగా పట్టం కట్టిరో రాబోయే స్థానిక ఎలక్షన్లో మీరందరూ కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీలకు కానీ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్లను గెలిపిస్తే ఇదే నరేంద్ర మోడీ గారు అందరూ కూడా మీకు నిర నిధులు ఇచ్చేసి మీ యొక్క ప్రజల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ దేశం పట్ల ఒక మహోన్నత అభివృద్ధి శ్రీకారం చుడుతున్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమని.